లైక్ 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 వస్తున్నాయి.
మాట్లాడు.
ఇప్పుడు వస్తున్నాయి, కనిపిస్తున్నాయి తమ్ముడు.
హాయ్ అండి హరికృష్ణ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. లైక్ లైక్ అంటున్నాడు రాజు తమ్ముడు. Ninth like done, thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. హాయ్ హరి బ్రో అంటున్నాడు రాజు తమ్ముడు. తిన్నారా శైలకి గారు? తిన్నానండి, ఇప్పుడు ఇందాకే లైవ్లో తిన్నాను. మీరు తిన్నారా హరికృష్ణ గారు? హాయ్ అండి అశోక్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ రాజు అంటున్నాడు హరికృష్ణ గారు. తిన్నారా అంటున్నారు అశోక్ గారు. ఇంకా నేను ఇప్పుడు ఇందాకే తిన్నానండి, మీరు తిన్నారా? ప్లీజ్ లైవ్లో 8 మంది అయితే లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అంటుంది Anjali. Welcome back Anjali. Chicken fried rice అంటున్నారు హరికృష్ణ గారు. సూపర్ అండి. హాయ్ అంజలి అంటున్నారు అశోక్ గారు. తిన్నారా అంజలి గారు అంటున్నారు అశోక్ గారు. హాయ్ అశోక్ గారు అంటుంది అంజలి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు రాజు తమ్ముడు. తిన్నాను, మీరు తిన్నారా అంటుంది అంజలి. లైవ్ చూసే వాళ్ళంతా.